Welcome to Srinu Updates. Box office దగ్గర బ్యాక్ టు బ్యాక్ హిట్టులతో దూసుకుపోతున్న మలయాళ ఇండస్ట్రీ పృథ్వీరాజ్ సుకుమారన్ నటించిన ఎక్స్పెరిమెంట్ మూవీ ఆడు జీవితం. ఆ మూవీ ఆడియన్స్కి ఒక రేంజ్లో ఆకట్టుకుంది. కలెక్షన్ల పరంగా రికార్డులు క్రియేట్ చేస్తూ డబుల్ బ్లాక్ బస్టర్ హిట్టుగా దూసుకుపోతుంది. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ మూవీ సూపర్ పాజిటివ్ రెస్పాన్స్తో దూసుకుపోతున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఎందుకనో సక్సెస్ అవ్వలేకపోయింది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఈ మూవీ ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ ఎనభై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగగా ఇరవై ఐదు రోజుల్లో ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల రేంజ్లో షేర్ను మాత్రమే అందుకుంది. ఇంకా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే నలభై ఐదు లక్షల దాకా షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే కేరళలో డెబ్బై మూడు కోట్ల గ్రాస్ని, అలాగే తెలుగు రాష్ట్రాల్లో మూడు పాయింట్ పది కోట్ల గ్రాస్ని, తమిళనాడులో ఎనిమిది పాయింట్ పదిహేను కోట్ల గ్రాస్ని, ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో పది పాయింట్ ఇరవై కోట్ల దాకా గ్రాస్ని, ఓవర్సీస్లో యాభై ఏడు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా నూట యాభై పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ని, అలాగే అరవై మూడు పాయింట్ పదిహేను కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఎక్సలెంట్ కలెక్షన్తో దుమ్ము దుమారం లేపిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇరవై ఆరు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగిన ఈ సినిమా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్తో ముప్పై ఏడు కోట్ల ప్రాఫిట్తో డబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచింది. ఇక ముందు ఈ సినిమా ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.